గాయపడిన కుక్కను చూసి ఇద్దరు పిల్లలు చలించిపోయారు. అట్టపెట్టెతో బండిని తయారు చేశారు. గాయంతో బాధపడుతున్న కుక్కను అందులో ఉంచి పశు వైద్యశాలకు తీసుకువెళ్లారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. దేశ రాజధాని ఢిల్లీ శివారు నోయిడాలో ఈ సంఘటన జరిగింది. మరో కుక్క కరవడంతో వీధి కుక్క గాయపడటాన్ని ఇద్దరు పిల్లలు చూశారు. అట్టపెట్టెతో చక్రాల బండిని తయారు చేశారు. కుక్కను అందులో ఉంచి పశు వైద్యశాలకు తరలించారు. ఆ పిల్లల దగ్గర డబ్బులు లేవు. అయినా సరే కుక్కను బాధ నుంచి తప్పించాలి, నయం చేయాలన్న ఆలోచనతో హాస్పిటల్కు వెళ్లారు. పెద్దలు వీరిలా ఆలోచిస్తే ఎంత బాగుంటుంది అంటూ వీడియోకు క్యాప్షన్ జోడించారు. చికిత్స తర్వాత అట్టపెట్టె బండిలో దానిని ఉంచి ఇంటికి తిరిగి వెళ్తుండగా దారిలో ఓ వ్యక్తి వారిని ఆపి వివరాలు అడిగారు. కుక్కను డాక్టర్కు చూపించి చికిత్స చేయించామని ఓ బాలుడు అన్నాడు. మళ్లీ తీసుకురావాలని డాక్టర్లు సూచించారని తెలిపాడు. పెద్ద పిల్లవాడు తాడుతో ఆ బండిని లాగగా చిన్న పిల్లవాడు వెనుక నుంచి దానిని తోశాడు. కాగా గాయపడిన కుక్కకు చికిత్స కోసం అట్టపెట్టె బండిలో ఉంచి మండుటెండలో వెటర్నరీ హాస్పిటల్కు పిల్లలు తీసుకువెళ్లిన ఈ సంఘటనను ఆ వ్యక్తి రికార్డ్ చేశాడు. మే 14న స్ట్రీట్ డాగ్స్ ఆఫ్ బాంబే ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియో క్లిప్ను పోస్ట్ చేశారు. దీంతో ఇది వైరల్ అయింది. 2,30,000 వ్యూస్, 25,000 లైక్లు వచ్చాయి. పేదరికంలో ఉన్న ఆ ఇద్దరు పిల్లలు జంతువుల పట్ల ఆ పిల్లలు చూపిన ప్రేమ, దయకు నెటిజన్లు ముగ్ధులయ్యారు. వారి చర్యను చాలా మంది ప్రశంసించారు.